పెళ్లికూతురు చేసే పాట కలిసాల పాట. కొండలేడు చుట్టూ కొమరప్ప పట్నాన
చెట్లు కొమరప్ప పట్నాన మేటైన ఈ ఊరి మేడలెల్లా వాడవని తాళెల్ల వచ్చి మిముగుల చేరు ఏడుకతో ఈశ్వర్ల గౌరమ్మను. జయ మంగళ శుభ మంగళ జయా జయ మంగళ నిత్య శుభ మంగళ. పసుపును కుంకుమ పనతి నీవు గోరితివి గౌరీదేవి నీకు కలిగనమ్మా.
దేవి కొలువు నీకు ఎప్పుడు కించుకొని సత్యవంతు
ఇప్పుడు మా చేత నొక్కించుకొని నట్టి శవంతోరాల పేరాండ్లకు జయ మంగళ శుభ మంగళ జయా జయ మంగళ నిత్య శుభ మంగళ.
పండూరు
పసు పం పసు పండ్లు నిమ్మ పండ్లు పండ్లు దానిమ్మ పండ్లు అల్ల నేరేడి పండ్లు అరటి పండ్లు మేలు సంపంగి చెండ్లు మగరి వగరి పండ్లు అమ్మవారిని పూజించ మొగలి చెండ్లు.
పండ్ల నిమ్మ పండ్లు పండ్లు నేరేడి పండ్లు అరటి పండ్లు మగ
జయ మంగళ శుభ మంగళ జయా జయ మంగళ నిత్య శుభ మంగళ. ఇంతలో గంధమా అతివనువు కోరితివి గౌరీదేవి నీకు కలిగనమ్మా.
అచ్చింతలు గంధ దేవి కొలువు నీకు కలిగనమ్మ ఎప్పుడు కించుకొని
ఇప్పుడు మా చేత మొక్కించుకొని నట్టి సత్యవంతురాల పేరాండ్లకు జయ మంగళ శుభ మంగళ జయా జయ మంగళ నిత్య శుభ మంగళ.
ముత్యాల పగడాల ముత్యాల హారతులు మగవ నీకు ముత్తైదవతనమిచ్చి ముదముతో ఎత్తుకోమని శిరసు ఎత్తుకొని
చాలా హారతులు రత్నాల హారతులు మాణిక్యాల హారతులు మగువ నీకు ముత్తైదవ తనమిచ్చి ముదముతో రక్షించి తుకొని శిరసునెత్తుకొనిరి. దీపాల పలరాలు దిష్టాంత్రమాయనే దివ్యలక్ష్మి. జయ మంగళ శుభ మంగళ జయా జయ మంగళ నిత్య శుభ మంగళ.
చీకటి వనము
వనములో శ్రీరామ లక్ష్మియో విడివనములో మహాలక్ష్మియో లక్ష్మియో వనజాక్షి లక్ష్మియో.
మామిడి వనములో వసంత లక్ష్మి
జయ మంగళ నిత్య మంగళ జయా జయ మంగళ నిత్య శుభ మంగళ.
శుభ
చిట్టి చిట్టి బొమ్మలు చిన్న మా సంతో చిట్టి చిట్టి బొమ్మలు చిన్న మా సాయి కృష్ణ పెళ్ళప్పుడు మాఘమాసమునాడు మంచి ముహూర్తము నాడు పాల్గొన మాసము మా సాయి పెళ్ళి. జయ మంగళ శుభ మంగళ జయా జయ మంగళ నిత్య శుభ మంగళ.
ఆ చౌకనొక
ఒక బిడ్డ ఈ చొంకనొక బిడ్డ కడుపులోనొక బిడ్డ కదలాడగా ఇంత ఓపటి వరము మా కొడుకు కోడలికి విష్ణు దంపతులు ఆశీర్వదించు లక్ష్మి. జయ మంగళ నిత్య శుభ మంగళ జయా జయ మంగళ నిత్య శుభ మంగళ. పప్పును బెట్టరే పాయసం బెట్టరే అపచ్చులు బెట్టరే నెయ్యి బొయ్యరే ఏకలా చింతకు పప్పు బువ్వ. జయ మంగళ శుభ మంగళ జయా జయ మంగళ నిత్య శుభ మంగళ. గుత్తిగోలు కొండ గుత్తికే మాట్లాడితే కడప సిద్ధోటములు కవులు వేగా ఎక్కడెక్కడ దొరలు ఏ జీవులంపే ఎదురెదురు సం ఎదురెదురు సుకన్య మాధవి రేవతి కపుడు ములుకుల వడ్యానం ములుకుల తీర్చు అష్టభాగ్యపురాలి భాగ్యతికిని. జయ మంగళ శుభ మంగళ జయా జయ మంగళ నిత్య శుభ మంగళ.